హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. మేమంతా సిద్ధం కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన టీ నాగేష్ నాయుడు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో కర్నూలు జిల్లా వైసీపీ కార్యదర్శి టీ నాగేష్ నాయుడు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మేమంతా సిద్ధం కార్యక్రమానికి వచ్చిన గోనెగండ్ల మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జగన్తోనే సాధ్యమన్నారు. రాబోయే ఎన్నికల్లో జగనన్నకి పట్టం కట్టాలని అన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి శ్రీమతి బుట్ట రేణుకను, కర్నూలు ఎంపీ అభ్యర్థి బీవై రామయ్యను భారీ మెజార్టీతో గెలిపించి జగనన్నకు గిఫ్ట్ ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రవికుమార్ నాయుడు, వైసీపీ నాయకులు టి మురళీనాయుడు, సచివాలయం కన్వీనర్ పేట అల్లాబకాష్, నగిరి దావూద్, హుసేన్ పటేల్, ఖైరవాడి శ్రీను, కురువ లింగన్న, అచ్చుగట్ల చాంద్, గంటు రంగముని, చాకలి దుబ్బన్న, తాయప్ప, కల్లుబండి సీను, మల్లి వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు సిద్ధం సభకు వచ్చిన సందర్భంగా మా మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి అందరూ కూడా చాలా ఉత్సాహంగా తరలివచ్చి ఈ సభను జయప్రదం చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అలాగే బుట్టా రేణుక మేడం గారు కూడా మీటింగ్లో చాలా చక్కగా మాట్లాడారు. అంటే సాగునీరు, తాగునీరు అయితేనేమి, టెక్ టెక్స్టైల్స్ దాని గురించి కూడా సీఎం గారికి విన్నవించుకోవడం జరిగింది. మంచి స్పందన వచ్చింది ప్రజల్లో. మంచి అభివృద్ధి పనులు కూడా చే చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఎమ్మిగనూరు అభివృద్ధికి పాటుపడతాడు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వచ్చేది మరి మా ప్రభుత్వమే. ఊరికే వాళ్ళు ఏవో చెప్తుంటారు కానీ అవన్నీ కాదు, ప్రజల్లో ఎట్లా ఉంది ఏమి అనేది చూడాలి. మంచి ప్రజల్లో మంచి చైతన్యం ఉంది, ప్రజల్లో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వచ్చేది మా ప్రభుత్వమే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మంచి పనులు చేస్తాం. మా మాకు ఇప్పుడు మంచి బీవై రామ అయితేనేమి, బుట్టా రేణుక గారు మంచి టీం తయారైనారు. తాలూకా బాగా మంచి అభివృద్ధి దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ సిద్ధం సభకు గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు నాగేష్ నాయుడు, గోనెగండ్ల.